హాయ్ అండి. ఈరోజైతే మరి వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. వినాయక పండగ అయితే చాలా బాగా చేసినామండి. వినాయక పండగ ఏమేం చేసినామో ఒకసారి చూపిస్తానండి, చూడండి. మా పిల్లలైతే బాగా ఆడుకుంటున్నారు అన్నం తినేటప్పుడు. అలాగే కుడుములు, అప్పడాలు, పూరీలు, వంకాయ కర్రీ, రసం, వైట్ అన్నము చేసినానండి. చిత్రాన్నం కూడా చేసినాను, కానీ పొద్దున చేసినాను, నైట్ అన్నం ఉంటే చేసినాను. చిత్రాన్నం కూడా చేసినానండి. పొద్దున టిఫిన్కి చేసినాను చిత్రాన్నము, అందుకని నేను ఇక్కడ వీడియోలో పెట్టలేదు.
వాళ్ళ అమ్మ పిలుస్తుంది.
అలాగే నేను మా ఆయనకైతే మధ్యాహ్నం భోజనం అయితే ప్లేట్లో వేసి ఇచ్చినానండి. మా చిన్నోళ్ళు అయితే అప్పడాలు తీసుకొని అన్నీ ఇరగ్గొట్టేస్తున్నారు, తిన కూడా తింటలేరు, అన్నీ చిల్లపల్లం చేసేస్తున్నారు. అప్పడాలన్నీ ఇరగ్గొట్టి వారేస్తున్నారండి. అందుకని నేనైతే ప్లేట్ పక్క తీసి పెట్టేసినాను. మా చిన్నోడు అయితే మొత్తం తుంచి తుంచి వారేస్తున్నాడు అప్పడాలనద్దా ప్లేట్లో అప్పడాలు. కానీ బాగా అన్నదమ్ములు ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. ఇల్లంతా వాడేసినారు చిల్ల పల్లము. పిల్లలు ఏది చేసినా ముద్దే అనిపిస్తుంది కదా నిజంగా, నాకైతే అట్లే అనిపిస్తుంది. వాళ్ళనైతే ఏం తిట్టను చేయను. కుడుములైతే చాలా బాగా వచ్చినాయండి. ఈ పండగకి ఎక్కువ వినాయక చవితికి అయితే కుడుములే కదా మనం చేసేది. అవి పిండి వంటలలో ఎక్కువ ఇష్టమైనది కుడుములు, ఉండ్రాలు ఆయనకు చాలా ఇష్టము వినాయకమయ్యకి. ఇంకా మేమైతే విగ్రహం అయితే తెచ్చుకోలేదండి, మా ఇంట్లో పెట్టేది ఏమి ఆయన లేదు. మా గేర్లో విగ్రహం నిలబెట్టినారు, నేను అక్కడికి పోయి టెంకాయ ఇచ్చి వచ్చినాను ఆయనకి. టెంకాయ ప్రసాదం చిత్రాన్నం చేసుకొని పోయి ఆయనకి ఇచ్చి పూజ చేసి వచ్చినామండి. నేను మా చిన్న పాప పోయినాము. కుడుములు కూడా చాలా మెత్తగా వచ్చినాయంటే నేను సొంటి అలాగే సోపు కూడా వేసినాను పూర్ణంలోన. మనకి ఎక్కువగా శనగబెల్లతో చేసే దానిలో సొంటి సోపు వేసినామంటే మనకి బాగా అరిగిపోతాయి కూడా, అందుకని బాగా జీర్ణశక్తి కూడా బాగుంటుంది సోపు వేసుకుంటే. అందుకని సొంటి వేసినానండి, సోపు కూడా వేసినాను అట్లనే. ఇంకా మా పిల్లలు అయితే కుడుములు అయితే బాగా తింటున్నారండి. సగం తింటున్నారు, సగం ఉమ్మిచ్చేస్తున్నారు వద్దని. ఇంకా పూరి కూడా చాలా బాగా వచ్చిందండి, పూరి కూడా చేసినాను. వినాయక పండగ అంటేనే మనకు పిండి వంటలే కదండి. నేను ఎక్కువైతే పిండి వంటలు ఏం చేయలేదండి. నేను చేసిందైతే ఒక పూరి, ఒక కుడుములు ఒకటే చేసినాను, అంతేనండి. పండగ అయితే అదే చేసినాను ఎక్కువగా. ఇంకా మా చి మా పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు, బాగా సందడి సందడిగా ఉంది. మా చిన్నగానైతే ఎప్పుడు చూసినా మేము చిన్ని వినాయకమయ్యలాగా ఉంటామని ఎప్పుడు అంటుంటాము. ముద్దు ముద్దుగా ఉంటాడు, మూతులు అట్లనే కనబడతాయి మా చిన్నోనికి. వాళ్ళ పిన్నికి తినిపిస్తున్నాడు ఆయన పోయి అప్పుడము, వాళ్ళ పిన్ని నోట్లో పెడుతున్నాడు అప్పడం తీసుకొని.
నేను మాత్రం తినిపించకూడదంటే నేను తినిపిస్తే పడేస్తున్నారండి. వినాయక చవితి అంటే చాలా సంతోషమైన పండగ అండి నిజంగా. మళ్ళీ తొమ్మిది రోజులు ఉంటుంది మా ఊర్లో అయితే. మా ఊర్లో తొమ్మిది రోజులకి ఆయన నిమజ్జనానికి పోతాడు. నాకు కూడా తినిపిస్తున్నాడు మా చిన్నగాడు. ఎంత ముద్దు ముద్దు చేతులతో తినిపిస్తున్నాడు చూడండి. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు అట్లా. తొమ్మిది రోజులు అండి ఇక్కడైతే నిమజ్జనం అయితే తొమ్మిది రోజులు చేస్తారు. మరి ఇంకా వేరే ఊరిలో మూడు రోజుల్లో కూడా నిమజ్జనానికి పోతాడు ఆయన. ఇంకా కొన్ని ఊర్లలో పదకొండు రోజులలో పోతాడు. మా ఊర్లో అయితే తొమ్మిది రోజులకేనండి నిమజ్జనము. తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనానికి పోతాడు. తొమ్మిది రోజుల వరకు మా గేర్లో బాబా ఎంత సందడి పండగ వాతావరణం అంటే అట్లుంటుందండి. డ్యాన్సులు, భోజనాలు, టిఫిన్లు చాలా బాగుంటాయండి నిజంగా. చూస్తుంటే కూడా అసలు అంత బాగా అనిపిస్తుంది. నేనైతే వినాయక మా గేర్లో వినాయక మైక నిలబెట్టినారని చెప్పినా కదండి. ఒకసారి మా వినాయకమైన చూపిస్తా చూడండి ఎంత బాగున్నాడో. మరి పైన విష్ణుమూర్తి, కింద వినాయకమయ్య ఉన్నాడండి. విగ్రహం చాలా బాగుందండి. నేను పోయి పూజ చేసినానండి. నేను నైట్ పోయినాను, ఇంకా బాపనాయ రాలేదు. బాపనాయ వస్తాడు, పూజ చేస్తాడంటే మేము టెంకాయలు అయితే అక్కడే ప్రసాదం ఇచ్చి వచ్చినానండి. నేనైతే ఉదికడ్డలు వెలిగించి ఆయనని బాగా మొక్కుకొని వచ్చినామండి. ఒకసారి మా వినాయకమయ్యని కూడా చూపిస్తాను చూడండి. మా గేర్లో వినాయకమయ్యని, మరి గేర్లో మా ఏరియా మొత్తం, మా ఊరు అన్ని ఊర్లకు ఎన్నో సంతోషాలు రావాలని బాగా మొక్కుకొని వచ్చినామండి నిజంగానే. చూసారా ఎంత బాగున్నాడో, చాలా కళగా ఉన్నాడు. వినాయకమయ్య అంటేనే చాలా కళగా ఉంటాడు కదా. ఆయనను చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. కొంచెం దూరంగా ఉంది అయినా ఆయన పాదాల దగ్గర పూలు పెట్టేసినానండి. ప్రసాదం అయితే నేను పంచాలని తీసుకుపోయినానండి. కానీ బాపనాయ వచ్చినాక పంచుతాడాక, ఇప్పుడు వస్తున్నాడు అని చెప్పినారు. అందుకనే నేను తొందరగా పోయినా కాబట్టి ఇంకా బాపనాయ వచ్చేంత వరకు అయితే లేనండి, ఇంటికి వచ్చేసినాను. బాపనాయ వచ్చినాక టెంకాయ పూలు అవన్నీ వాళ్ళే పంచేసినారండి. ఇక్కడైతే మా ఊర్లో చాలా పెద్ద విగ్రహం నిలబెట్టినారండి. అందుకని మా పిల్లలు, మా మా పెద్ద పాప, మా పెద్ద అల్లుడు ఇద్దరు పోయి చూ పోయి చూసి వీడియో తీసుకొని వచ్చినారండి. చాలా పెద్దగా ఎంత బాగా డెకరేషన్ చేసినారు చూడండి. చూస్తుంటేనే ఎంత బాగుంది కదా. నేనైతే పోలేదు, మా పిల్లలు ఇద్దరు పోయి తీసుకొని వచ్చినారు. నేను కూడా పోయి వీడియో తీసుకొని వస్తానండి. మళ్ళీ నేను పెద్ద వీడియో పెడతాను, అప్పుడు చూడండి. ఇప్పుడైతే మా పిల్లలే పోయి వచ్చినారు. మా పా మా పెద్ద పాప, మా అల్లుడు ఇద్దరు పోయి ఆ విగ్రహం చూసి ఆయనను చూసి మరి ఆయన అసలు చెప్తున్నారు, ఎంత బాగా చెప్తున్నారు అంటే అంత బాగున్నాడమ్మా, చాలా బాగా నువ్వు కూడా పోయిరా అని చెప్తున్నారు. మేము ప్రతిసారి అయితే ఖచ్చితంగా పోతామండి. అప్పుడైతే వీడియో పెట్టలేదు, ఇప్పుడైతే ఖచ్చితంగా వీడియో పెడతాను, ఒకసారి చూడండి.
జనాలు అయితే చాలా మంది ఉన్నారండి. చూడండి, ఇప్పుడే మనుషులు చూస్తుంటేనే ఎంతమంది ఉన్నారో. వీళ్ళంతా చూడ్డానికి పోయిన వాళ్ళే. ఇంకా మళ్ళీ చూసే కొద్దీ చూడాలనిపించేంత వినాయకమయ్య ఆయనకి. ఆయన ఆయన పండగ అంటేనే ఒక రోజు కాదండి, తొమ్మిది రోజుల వరకు పండగనే. ఆ సందళ్ళు, అబ్బా పాటలు, దేవుని పాటలు, అలాగే సినిమాల పాటలు కూడానండి. దేవుళ్ళ పాటలే కాదు, ఎందుకంటే ఆయన మీద ప్రేమతోని సినిమాలో కూడా పెడతారండి. ఆయన మీద ఎంత ప్రేమ అంటే భక్తి కన్నా ఎక్కువగా ప్రేమ చూపిస్తారు. అది కూడా పాటలు కూడా ఒక ప్రేమనేనండి ఆయన మీద. మళ్ళీ చాలామంది ఏంది సినిమాలో పాటలు పెడతారు అంటారు, కానీ అది ఒక ప్రేమతోనే వాళ్ళ ఆయన మన మనతోని తొమ్మిది రోజులు మనతోనే ఉన్నాడనే సంతోషంతోనే పెడతారండి చాలామంది. అది కూడా ఒక సంతోషమే, ఆయన మాతో ఉన్నాడు అనే సంతోషము. ఆయన కూడా చాలా సంతోషిస్తుంటాడు నాకు తెలిసి మటుకు. చూడండి విగ్రహం ఎంత బాగుందో, చాలా బాగుందండి విగ్రహం అయితే. చాలా పెద్ద విగ్రహం నిలబెట్టినారండి ఇక్కడైతే. నేనైతే నేను కూడా పోయి వీడియో తీసుకొని వస్తానండి. ఫుల్ వీడియో ఖచ్చితంగా పెడతాను. మేము ఎప్పుడెప్పుడు పోవాలని ఎదురు చూస్తున్నామండి నిజంగానే. కానీ పోతానండి, రేపో ఎల్లుండో ఖచ్చితంగా పోయి నేను కూడా ఆ వినాయకుని ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామని ఎదురు చూస్తున్నాను. మళ్ళీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక పండుగ మటుకు చాలా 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 సంతోషంగా గ్రాండ్గా జరుపుకోండి అన్ని ఊర్లో, ప్రతి ఊర్లో. మళ్ళీ వినాయక పండుగ అంటేనే చాలా ఇష్టము, చాలా అంటే చాలా అందరికీ. తొమ్మిది రోజులు పండగ కదా మనకి, ఒక రోజు పండగ కాదు కదా. తొమ్మిది రోజుల వరకు ఆయన మనతోనే ఉంటాడనే సంతోషం అయితే చాలా మందిలో ఉంటుందండి. మా ఊర్లో, మా ఇంట్లో కూడా అంత చాలా ఇష్టంగా ఆయన అంటే చాలా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.